Welcome to NR properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఒక indipendent హౌస్ సేల్కి వచ్చిందండి. సో ఇల్లు డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదండి. మేము వీడియో లాస్ట్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. టోటల్గా ఇల్లు వచ్చేసి ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేసిరండి. 2 BHK independent house. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదండి. ఎగ్జాక్ట్గా ఇదే ఇల్లు అండి మనం చూస్తున్నది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ అండి. మనం కార్ పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకు కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారండి. మనకు 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు కాబట్టి 80% బ్యాంక్ లోన్ ఇస్తారు. మనకి ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ అండి. మనకు ఇక్కడ హాల్లో లెఫ్ట్ సైడ్ మనకు ఒక డోర్ ఇచ్చారు, అలాగే మనకు ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. మనకు హాల్లో కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా నీట్గా డిజైన్ చేశారండి. ఇది వచ్చేసి మనకు టీవీ యూనిట్ అండి. ఇది మనకి ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఇచ్చారు. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకు విండోస్ ఇచ్చారు, ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు, అలాగే మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది మనకి ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. మనకు హాల్ కానీ బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. ఇది మనకు డైనింగ్ ఏరియాలో కూడా మనకు ఒక విండో ఇచ్చారు. ఇక్కడ నుంచి మనకు కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు.
ఇది వచ్చేసి పూజా రూమ్ అండి. పూజా రూము అలాగే కిచెన్ కూడా సపరేట్ సపరేట్ ఇచ్చారు. మన కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకు ఇక్కడ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ నుంచి ఒక విండో ఇచ్చారు. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్ ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఈ డోర్ నుంచి మనకు దీంట్లో కూడా మనకి యాస్టీస్గా ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఈ డోర్ నుంచి మనకు వెనక సైడ్ వెళ్తే మనకు వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ కూడా. టోటల్గా ఇల్లు వచ్చేసి వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసిన indipendent హౌస్ అండి. ఇది ఒక హెచ్ఎండిఏ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను ఇల్లు ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. ఇది వచ్చేసి మనకు టోటల్గా 131 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2 BHK house. మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఇది ఒక హెచ్ఎండిఏ అప్రూవల్ అండి. హెచ్ఎండిఏ అప్రూవల్తో ఉంటుంది. కేవలం మనకు 78 lakhs చెప్తున్నారండి. 78 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. 80% బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. మనకు ఇంటికి దగ్గరలో మనకు 1.5 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే ఉంటుందండి. ఓవరాల్గా ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడ దగ్గరలో ఉన్న కాచువాన్ సింగారంలో ఉంటుందండి indipendent హౌస్ ఇది. మనకి ఇక్కడ వరంగల్ హైవేకు మనకు ఇక్కడ రైట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఇక్కడ ఘట్కేసర్ వస్తుంది, అలాగే మనకు వరంగల్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుందండి. మనకు ఇంటి దగ్గర నుండి కేవలం 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇదే 10 నిమిషాల్లో మనకు schools, colleges, hospital, shopping malls, అలాగే మనకు software company Infosys and Genpact కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇదే 10 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చండి. సో బేసిక్గా ఔటర్ రింగ్ రోడ్కు 10 నిమిషాల్లో రీచ్ అయితే మనకు హైదరాబాద్లో ఎక్కడికైనా వితౌట్ ట్రాఫిక్ వెళ్ళిపోవచ్చండి. సో ఇదండి ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి ఇది ఒక హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, ఎలాంటి కమిషన్ ఉండదు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.
అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఎవరైనా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో నెంబర్ వచ్చేసి 994845. ఇది ఓనర్ నెంబర్ అండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, indipendent హౌస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.